కాకరకాయ వల్ల షుగర్ వ్యాధి బాగా కంట్రోల్కి వస్తున్నది షుగర్ వ్యాధిని బాగా కాకరకాయ తగ్గిస్తుంది అని సైంటిఫిక్గా రెండు వేల పన్నెండవ సంవత్సరంలో ఇంటర్నేషనల్ మెడికల్ స్కూల్ మలేషియా వారు స్పెషల్గా పరిశోధన చేశారనమాట వీళ్ళు రోజుకు ఒక ఐదు గ్రాముల కాకరకాయ పొడిని ఒక మూడు నెలల పాటు ఇచ్చి చూస్తే హెచ్బిఏన్సీ త్రీ మంత్స్ డయాబెటిక్ యావరేజ్ తీసుకుంటే మరి మూడు నుంచి ఐదు పాయింట్లు హెచ్బిఏన్సీ తగ్గిందని వీళ్ళు నిరూపించారనమాట ఈ హెచ్బిఏన్సీ మూడు నెలల యావరేజ్ షుగర్ తీసుకుంటే మూడు పాయింట్లు తగ్గుతున్నదని కాకరకాయ వల్ల నిరూపించారనమాట అంటే కాకరకాయ పొడి వాడినా అనేది వీళ్ళు కాకరకాయ రసము తాగినా కానీ ఈ రకంగా హెచ్బిఏన్సీ చాలామందికి నారు అట్లా ఉంటే కంట్రోల్గా బాగున్నట్టు అనమాట ఆరు ఏళ్ళులోపు ఉండాలి